Bharath blissful wisdom. ఈ వీడియోలో సప్తఋషులు అంటే ఎవరు, వారి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. ఓం సప్తఋషిభ్యో నమః. సప్తఋషులు అంటే 7 దివ్య గుణాలు కలిగిన 7 మహర్షులు ఉన్న ఒక ఋషి గణం. వారు దివ్య దృష్టి కలిగి భూత భవిష్యత్తులు చూడగలరు. సమస్త వేద విద్యల్లో శాస్త్రాలలో నిష్ణాతులు, అతి ప్రాచీనులు, అంటే సృష్టి ప్రారంభంలోని వారు, సర్వధర్మాలు తెలిసిన ధర్మస్వరూపులు, ప్రాణకోటికి జీవన వ్యవస్థ యొక్క అభివృద్ధికి కారణమైన వారు, మానవ శ్రేయస్సుకి లోక కళ్యాణానికి నిరంతరం కృషి చేసేవాళ్ళు, సర్వ సద్గుణ సంపన్నులు. వీరిని ఒక ఋషిగణంగా చెబుతారు. సృష్టి కార్యంలో బ్రహ్మదేవునికి సహాయంగా ఉంటారు. అందుకే వీరిని సప్తబ్రహ్మలను కూడా అంటారు. ఈ మహర్షులు సనాతన జీవన శైలిని వేల సంవత్సరాలుగా నిలబడి ఉండేలా చూస్తారు. జన జీవితం ఒక నిర్దిష్ట వ్యవస్థలో సాగే విధంగా వ్యవస్థని ఏర్పరుచుతారు. అందుకే వీరిని సప్త ప్రజాపతులని కూడా అంటారు. వీరు చేసే విధుల గురించి వాయుపురాణంలో వివరంగా ఉంది. సప్తఋషుల పేర్లు ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉంటుంది. దానికి కారణం ప్రతి మన్వంతరంలో సప్తఋషులు మారుతూ ఉంటారు. దీని వలన ఆ పేర్లలో అయోమయం ఏర్పడింది. భాగవత మహాపురాణం అష్టమ స్కందం 13వ అధ్యాయంలో శుక మహర్షి గారు మన్వంతరాలను వివరిస్తూ వైవస్వత మన్వంతరం 7వ మన్వంతరం అంటే ఇప్పుడున్నది చెబుతూ ఈ మన్వంతరంలో సప్తఋషుల పేర్లని ఇలా చెప్పారు. వారు కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, భరద్వాజుడు అనేవారు ఈ మన్వంతరానికి సప్తఋషులు అని. వారి గురించి కొంచెం తెలుసుకుందాం. కశ్యప మహర్షి అతి ప్రాచీనమైన మహర్షుల్లో ఒకరు. ఈయన సృష్టి ఆరంభంలోని వారు. కశ్యపుడు మరీచి కర్దమ ప్రజాపతి కుమార్తె కళకి జన్మించాడు. బ్రహ్మదేవుని ఆదేశంతో మహర్షి దక్ష ప్రజాపతి కుమార్తెలని వివాహం చేసుకుంటారు. వారి ద్వారా దేవతలు, అసురులు, మరెన్నో జీవరాశులు ఆ వారి జన్మ తీసుకుని సృష్టిలో భాగమయ్యాయి. కశ్యప గీత ఒక గొప్ప గ్రంథం. అందులో మానవులకి మహోపకారం చేయగల అనేక సూత్రాలు ఉన్నాయి. ఆయన చెప్పిన క్షమాగుణం అద్భుతం. క్షమ అంటే ఇతరులని క్షమించటమే కాదు, తనకు వచ్చిన కష్టాలని భరించటం కూడా క్షమ అంటారు మహర్షి కశ్యప గీతలో. రెండో ఆయన అత్రి మహర్షి. అత్రి మహర్షి మహా తపస్సంపన్నుడు. కర్దమ దేవహూతికల కుమార్తె, గొప్ప తపస్విని మాత అనసూయాదేవి ఈయన ధర్మపత్ని. శ్రీరాముడు సీతామాత లక్ష్మణ సమేతగా అత్రి అనసూయాదేవి ఆశ్రమంలో వారి ఆతిథ్యంలో ఉన్నారు ఆయన అరణ్యవాసం చేసేటప్పుడు. దత్తాత్రేయుడు, చంద్రుడు, దుర్వాసనుడు వీరి కుమారులు. శ్రీ రామాయణం అరణ్యకాండలో వీరి మహిమల గురించి విస్తారంగా చెప్పారు వాల్మీకి మహర్షి.
తర్వాత ఆయన వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మహర్షి బ్రహ్మర్షి, మహాజ్ఞాన సంపన్నుడు, గృహస్థులలో సర్వశ్రేష్ఠుడు కాబట్టి ఈయన వశిష్ఠుడు అని ప్రసిద్ధి పొందాడు. ఈయన తపోశక్తి, క్షమాగుణం, త్యాగనిరతి మూడు లోకాలలో ప్రసిద్ధి. అరుంధతి ఈయన ధర్మపత్ని. ఈమె మహాపతివ్రత, గొప్ప యోగ శక్తి గల తపస్విని, మహాసాధ్వి. శ్రీరాముడు వశిష్ఠ మహర్షి గారి శిష్యుడు. కామ క్రోధ లోభాలు ఈయన ఆశ్రమ సమీపానికి రావని ప్రసిద్ధి. అంతటి మహాత్ముడు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ అరుంధతి పుణ్య దంపతులు ఆదర్శ దంపతులు. వారిని ఇప్పటికి కూడా భారతీయులు పూజిస్తారు. మన వివాహ సాంప్రదాయంలో వివాహమైన దంపతులు ముందుగా వారిని పూజించి ఆ దంపతులకు నమస్కరిస్తారని మనకు తెలుసు. తర్వాత విశ్వామిత్రుడు. గాది మహారాజు దంపతులకి విశ్వామిత్రుడు జన్మిస్తారు. విశ్వామిత్రుని తాతగారు కుశనాభుడు. కుశనాభుడు మనముడు కాబట్టి విశ్వామిత్రుడు కౌశికుడుగా కూడా ప్రసిద్ధి. వేద మంత్రద్రష్ట విశ్వామిత్ర మహర్షి. ఋగ్వేద సంహితలో, కృష్ణ యజుర్ సంహితలో, సామ సంహితలో, అథర్వణ సంహితలో చాలా సూక్తాలను దర్శించిన మంత్రవేత్త. లెక్కలేనని ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఎన్నో అడ్డంకులను దాటి బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని చరిత్ర అందరికీ ఒక గొప్ప గొప్ప సందేశాన్ని ఇవ్వగల పాఠం. గౌతమ మహర్షి. గౌతమ మహర్షి అతి ప్రాచీనమైన వేదకాలానికి చెందిన ఋషి, మంత్రద్రష్ట. ఈయన మహా నిష్ఠాగరిష్ఠుడు అంటారు. ఒకసారి బ్రహ్మదేవుడు మూడు లోకాల్లో ఎక్కడా లేని ఒక అద్భుత సౌందర్యరాశి అయిన స్త్రీని సృష్టించుతాడు. ఆమె సౌందర్యానికి దేవతలు ఆశ్చర్యపోతారు. ఆమె గొప్ప సుగుణాల రాశి కూడా. అంత గొప్పదైన ఆమెకి అహల్య అని పేరు పెడతాడు బ్రహ్మదేవుడు. అహల్య అంటే నా హల్యతి ఇది అహల్య అంటే ఏ లోటు లేనిది అని అర్థం. ఆమెకి తగిన భర్తని అన్ని లోకాల్లో వెతికి చివరికి బ్రహ్మనిష్టాపరుడు, అఖండ తపోశక్తి ఉన్న గౌతమ మహర్షిని ఎంచుకొని అతనికి తగిన పరీక్షలు పెట్టి ఆ అందాల సుగుణాల రాశిని ఇచ్చి వివాహం చేస్తాడు బ్రహ్మదేవుడు. గౌతమ మహర్షి మాత అహల్య చేసిన తపస్సు ఫలితమే మన జీవనాధారమైన పవిత్ర గోదావరి నది. ఆ పుణ్య దంపతులే వ్యవసాయం అనే ఒక క్రమ పద్ధతిలో ధాన్యాన్ని కూరల్ని పండించటం మనకి నేర్పించారు. గౌతమ మహర్షి గారు న్యాయదర్శనం అనే గొప్ప జ్ఞాన సంపదను మనకిచ్చిన మహాత్ముడు. ఆయన రచించిన గౌతమ స్మృతి మానవాళికి మార్గదర్శనం. గౌతమ మహర్షి గొప్ప శాస్త్రవేత్త. వ్యవసాయం, జలవనరులు, భూగోళ శాస్త్రాల్లో ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతాలు అద్భుతం. ఆ ఋషి దంపతులకి మనం ఎప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. మహర్షి జమదగ్ని. ఈయన ఋషిక మహర్షి ఋషి గాది మహారాజు కుమార్తె సత్యవతి పుణ్య దంపతుల పుత్రుడు. జమదగ్ని మహామేధావి, సర్వశాస్త్రాల్లో నిష్ణాతుడు. ఈయనకి యుక్త వయసు వచ్చాక రేణువు కుమార్తె రేణుకని ఇచ్చి వివాహం చేస్తారు ఋషి దంపతులు. వీరికి 5 కుమారులు. వారిలో చివరివాడు పరశురాముడు. జమదగ్ని భృగువంశీయుడు. భృగువంశీయులలో తన తోటి ఋషులలో ఆయన శాంతమూర్తి, క్షమాశీలి, మహాత్ముడని కీర్తిని పొందాడు. మహర్షి భరద్వాజుడు. భరద్వాజ మహర్షి దేవగురు బృహస్పతి కుమారుడు.
ఈయన మహా తపోబలం గల ఋషి. భరద్వాజుడు గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త, వ్యాకరణకర్త, వైద్యశాస్త్ర నిపుణుడు. ఋషి భరద్వాజుడు ఆయుర్వేద శాస్త్రాన్ని సాక్షాత్తు పరమాత్మ నుంచి పొందాడు అని, దానిని ఆయన శిష్యుల ద్వారా మానవాళికి అందించారని అంటారు ఆయుర్వేద వైద్యులు. ఆయన రచించిన భారద్వాజ స్మృతి ఈనాటికి కూడా రాజకీయ ఆర్థిక శాస్త్రవేత్తలకి మార్గదర్శి. పాలకులకు ఉండవలసిన లక్షణాల్ని అద్భుతంగా వివరించారు మహర్షి తన గ్రంథంలో. భరద్వాజుల వారు సాంకేతిక శాస్త్రంలో దిట్ట. ఆయన గ్రంథాలలో వైమానిక శాస్త్ర విశేషాలు ఉన్నాయి. ఆయనని త్రికాలవేది అంటారు. భరద్వాజ మహర్షిని నవబ్రహ్మలలో ఒకనిగా కీర్తిస్తారు. ఈయన ప్రశాంతతకి ప్రతినిధి అని, లోక కళ్యాణానికి పాటుపడే మహాత్ముడని అంటారు. సప్త ఋషుల నిరంతరం విశ్వ నిర్వహణలో నిమగ్నమై ఉంటారు. సప్త ఋషులు భారతీయ ధర్మాన్ని స్థాపించిన మహాత్ములు. మన ఆర్థిక, సామాజిక, కుటుంబ వ్యవస్థ వారు కల్పించినది. మానవుల ఆధ్యాత్మిక ఉన్నతికి ఎన్నో సులభ మార్గాల్ని తమ తపోశక్తితో కల్పించిన మహాత్ములు వీరు. వారు ఇప్పుడు కూడా మన శ్రేయస్సుని మనని కాపాడుతూ ఉంటారు. ఆర్తితో ప్రార్థిస్తే పొందదగిన సహాయ సహకారాలు అందిస్తారు. ఆ మహర్షుల దీవెనలు, రక్ష సదా మనందరికీ ఉండునుగాక.